తనూజకి నమ్మక ద్రోహం చేసిన ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఏంటి నమ్మక ద్రోహం చేశారు అని మీరు అనుకుంటున్నారా? అవునండి, తనూజ ఎక్కడ విన్నర్ అయిపోతుందేమో అని చెప్పేసి చాలామంది ఏంటంటే తనూజ వచ్చిన కాడి నుంచి ఆవిడకే సపోర్టివ్గా నువ్వు విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి నీకు అని చెప్పడంతో హౌస్ మేట్స్లో కొంచెం స్వార్థం అయితే పెరిగిందనే చెప్పచ్చు. మెయిన్గా కళ్యాణ్కి ఇమ్ముకి అయితే తనూజని తొక్కేయాలని ఆలోచన అయితే ఉంది మనసులో, లేకుండా అయితే ఉండదు. వీరిద్దరు కూర్చొని మాట్లాడుకుంటారనమాట, మన ఇద్దరం కలిసి తనూజని నామినేట్ చేద్దాం, నా టికెట్ నీకు ఇస్తా, నువ్వు వెళ్ళేసి తనూజ నామినేట్ చేయి కళ్యాణ్ అని చెప్పేసి ఇమ్ము అయితే అంటాడు. అదే వీడియోని నాగార్జున సార్ అయితే చూపిస్తాడు. చూపించగానే తనూజాకైతే చాలా అంటే చాలా బాధేస్తుందండి. నా అనుకునే వాళ్ళు నన్ను ఇంత మోసం చేస్తున్నారు హౌస్లో అని చెప్పేసి తనూజ అయితే చాలా బాధపడుతుంది అనమాట. తను హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవ్వడానికి కూడా కారణం ఈ నమ్మక ద్రోహమే అని చెప్పొచ్చు. ఒక పక్క భరణి గారు వెళ్ళిపోవడము, ఆ తర్వాత ఇమాన్యుయల్ నామినేట్ చేయమని చెప్పడము, కొన్ని కొన్ని జరిగాయి అన్నమాట హౌస్లో. దానివల్ల తనూజ చాలా వీక్ అయిపోవడము, మానసికంగా కుంగిపోవడం ఇవన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత నేను నాగార్జున సార్ చూపించిన తర్వాత ఇంకా బాధపడిపోయింది అన్నమాట తనూజ.